Welcome to our channel Manasa Devi Marriage Bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందామండి. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో ఇంకెవరైనా రిజిస్టర్ చేసుకోని వారు ఉంటే రిజిస్టర్ చేసుకోండి. పక్కన ఉన్న ఒక గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో మన మ్యారేజ్ బ్యూరోలో 40+ వారికి, 50+ వారికి, అన్ని కులాల వారికి, మొదటి మ్యారేజ్ వాళ్ళకి, రెండో మ్యారేజ్ వారికి, ఎన్ఆర్ఐస్కి కూడా సంబంధాలు చూడబడును. సో మన మ్యారేజ్ బ్యూరోలో ఓసీబీసీలో అన్ని కులాల వారికి సంబంధం చూస్తాము. సో మన మ్యారేజ్ బ్యూరోలో ఖచ్చితంగా పెయిడ్ కస్టమర్స్కి మాత్రమే చూస్తాము. ఫీజు కట్టకుండా, రిజిస్టర్ చేసుకోకుండా ఫ్రీ సర్వీస్ అయితే ఇవ్వమండి. కంప్లీట్గా వీడియో చూసిన తర్వాతే కాల్ చేయండి. రిజిస్టర్ చేసుకున్న వారికి మాత్రమే సంబంధాలు చూడబడును. మొదటి సంబంధం వచ్చేసి లక్ష్మి గారండి. 40 ఇయర్స్ ఉంటాయి. ఇల్లరికం సంబంధం కోరుకుంటున్నారు. ఇల్లరికం సంబంధాలు కావాలని కోరుకుంటున్నారండి లక్ష్మి గారు. సో విడాకులైంది. కులం వచ్చేసి మేరా. ఈవిడ ఉండేది మేడ్చల్లో ఉంటారండి. ఈవిడ వయసు వచ్చేసి 40 సంవత్సరాలు, హైట్ వచ్చేసి 5.5. సో మేడ్చల్లో ఉంటారు. కులం వచ్చేసి వీళ్ళది మేరా క్యాస్ట్ అండి. ఎవరైనా మేరా క్యాస్ట్లో ఉంటే 45, 46 ఇయర్స్ వాళ్ళు ఉండి ఉంటే ఇల్లరికం వెళ్ళాలనుకుంటే హైదరాబాద్ సరౌండింగ్లో ఎవరున్నా కూడా ఈ ప్రొఫైల్ మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి హరిత గారు. 1990లో జన్మించారు. 8వ నెల 9వ తారీఖు జన్మించారు హరిత గారు. సో అమ్మాయి హైట్ వచ్చేసి 5.5. సో విడాకులు అయింది, పిల్లలు లేరు. కులం వచ్చేసి బొందుల. వీళ్ళ కులం వచ్చేసి బొందుల కులం అండి. వీళ్ళు ఉండేది వచ్చేసి సంగారెడ్డిలో ఉంటారు, తెలంగాణలో. అమ్మాయి డిగ్రీ చదువుకుంది. అమ్మాయికి విడాకులైందండి. రెండో మ్యారేజ్ వరుడు ఎవరైనా ఉంటే బీసీ కులంలో చేసుకుంటుంది. ఎందుకంటే ఎక్కువ బొందుల క్యాస్ట్లో ఉండరు కాబట్టి బొందుల క్యాస్ట్లో అయినా పర్వాలేదు. అండ్ బీసీలో ఎవరైనా చేసుకుంటుంది. అండ్ బొందుల వాళ్ళు బీసీ కమ్యూనిటీలోకి వస్తారు. అండ్ ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.